హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్లో మీనరాశి వారికి ఇప్పుడు జరగబోతున్న గురు వక్రస్థితి ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. గురువు అక్టోబర్ నెల తొమ్మిదవ రోజు వక్రిస్తున్నాడు. ఆయన యొక్క వక్ర నివర్తి కాలము రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఫోర్త్ ఆయన వక్ర నివర్తి చెందుతాడు. అంటే నియర్లీ ఒక నాలుగు నెలలు గురువు వక్రస్థితిలో ఉంటాడు. అలా వక్రస్థితిలో ఉన్నప్పుడు మనకు ఎటువంటి ఫలితాలు ఉంటుంది, రిజల్ట్స్ వచ్చేసి పాజిటివ్గా ఉంటుందా నెగటివ్గా ఉంటుందా అనేది మనం తెలుసుకుందాం. ముందుగా మీకు గురువు వచ్చేసి మీ యొక్క రాశ్యాధిపతి, మీ యొక్క తృతీయ స్థానంలో వక్రించబోతున్నాడు. తృతీయంలో ఉన్న గురువు వల్ల మీకు వచ్చేసి పెద్దగా నెగటివ్ ఎఫెక్ట్స్ అయితే లేదు. ఎందుకంటే మీ యొక్క ఆత్మకారకుడు గురువు. అంటే యూజువల్గా మనకు ఆత్మకారకుడు అంటే సూర్యుడు, కానీ మీ యొక్క రాస్యాధిపతి కాబట్టి లేదా మీ యొక్క లగ్నానికి కూడా ఈ ఫలితాలు అనేది వర్తిస్తుంది. మీకు మీ యొక్క లగ్నాధిపతి కానీ లేదా మీ యొక్క రాస్యాధిపతి కానీ మీ యొక్క ఆత్మకారకుడుగా ఉంటాడు. సో మీకు వచ్చేసి గురువు కొన్ని మంచి రిజల్ట్స్ని ఇస్తాడు. కానీ మీకు వచ్చేసి కొంచెం ఓవర్ థింకింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ ఓవర్ థింకింగ్ని మీరు తగ్గించుకుంటే చాలా వరకు మీకుండే చెడు ప్రభావాలను మీరు తగ్గించుకోగలరు. సో మీరు వచ్చేసి ఎక్కువగా థింక్ చేయకుండా ఉండటం, ఎక్సెస్గా ఏమి చేయకుండా ఉండటం మంచిది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు వచ్చేసి ఎక్సర్సైజ్ చేస్తున్నారంటే అది మంచి విషయమే, కానీ ఎక్సర్సైజ్ని ఎక్స్ట్రీమ్గా చేస్తే, ఎక్సెస్గా చేస్తే, దానికి తగ్గట్టుగా మీరు ఆహారం తీసుకోకపోతే మీరు వచ్చేసి చాలా టయర్డ్గా, వీక్గా ఫీల్ అవుతారు. సో అటువంటి ఫలితాన్నే ఈ గురు వక్రస్థితి అనేది మీకు ఇస్తుంది. సో మీరు వచ్చేసి ఈ స్ట్రెస్, అనవసరమైన ఆలోచనలు, ఓవర్ థింకింగ్ ఇవంతా తగ్గించుకోవడానికి మీరు భక్తి మార్గంలో ప్రవేశించవచ్చు. మీరు దేవతలను పూజించడము, ప్రార్థించడము, జపం చేయటము లేదా ధ్యానం చేయటం అనేది మీకు చాలా వరకు మంచి ఫలితాలని, మంచి రిజల్ట్స్ని ఇస్తుంది ఫ్రెండ్స్. మీకు వచ్చేసి గురువు వేరే విధంగా ఏ విధంగానూ మీకు ఇబ్బంది కలిగించేలాగా లేదు. మీకు వచ్చేసి మానసికంగా మీ యొక్క మనోస్థితి అనేది కొంచెం కన్ఫ్యూషన్ స్టేట్లో ఉంటుంది. కాబట్టి మీ యొక్క మనస్సుని మీరు నియంత్రించగలిగితే మీరు తప్పకుండా ఈ వక్రకాలాన్ని మీరు ఈజీగా దాటేయగలరు. సో అదన్నమాట ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.